మనం గట్టిగా అవార్డులు అడిగితే దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వారు అవార్డులు మాయం చేస్తారని నేను మొదటి వీడియోలోనే చెప్పాను. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వారు దాన్ని నిజం చేశారు. Hats off. ఇదో దగా కమిటీ అని నేను 4 ఏళ్లుగా గమనిస్తూనే ఉన్నాను. దాసరి ఫిల్మ్ అవార్డ్ కమిటీ వారు మా అంటే 6 సంవత్సరాల నుంచి అవార్డులు ఇవ్వడం ప్రారంభించారు. అందులో 2 ఏళ్ళు కరోనా, 4 ఏళ్ళ నుంచి మాకు అవార్డులు ఇవ్వలేదు. ఇంకా చిన్న కళాకారులకు ఊడపొడిసిందేంటో పీకిందేంటో నాకేం అర్థం కాదు. ఏదో సినిమా పుట్టినప్పటి నుంచి మీరే అవార్డులు ఇస్తున్నట్టు, మీరే ప్రోత్సహిస్తున్నట్టు ఈ బిల్డప్లేంటి, ఈ భోగోతాలేంటి, నాకేం అర్థం కావట్లా. కమిటీకి చేసే దమ్ముంటే దిగాలి, లేదా అన్నీ మూసి కూర్చోవాలి. ఎవరిని ఎదవ చేస్తాకి ఈ అవార్డులు, ఎవరిని అందాలెక్కిస్తాకి ఈ అవార్డులు? డబ్బులు వచ్చే అవార్డులకేమో వంగి వంగి దండాలు, డబ్బులు ఇవ్వాల్సిన అవార్డులకేమో ఒంగోబెట్టి దండాలు. ఏంటి సార్ ఇది? సిగ్గుండాలి.